Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. సముద్రపు కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడి తీరం పొడవునా రోడ్డుకు కోతకు గురవుతోంది. రాకపోకలు నిలిచిపోయాయి. పరిస్థితిని సమీక్షించేందుకు మాజీ ఎమ్మెల్యే వర్మ ఉప్పాడ బీచ్ కి వచ్చారు. బీచ్ లో తిరుగుతుండగా ఆయనకు త్రుటిలో ప్రమాదం తప్పింది. అప్రమత్తంగా ఉండటంతో కెరటాల తాకిడి నుంచి తప్పించుకోగలిగారు. తాజా పరిస్థితిపై ప్రభుత్వానికి నివేదిస్తానని, ఉప్పాడకు శాశ్వత ప్రాతిపదికన రక్షణ గోడ నిర్మించే పనులు జరుగుతున్నాయని వర్మ స్థానికులకు తెలిపారు. రైట్, కాకినాడ జిల్లా పిఠాపురం ఉప్పాడ దగ్గర మనము చూస్తున్నాం. సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. మనము ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో మాజీ ఎమ్మెల్యే వర్మ అక్కడికి వెళ్లారు. అక్కడ చూస్తున్న సందర్భంలో ఒక్కసారిగా అలలు పైకి ఎగిసిపడ్డాయి. దీంతో అతను చాకచక్యంగా అక్కడి నుంచి జరగడంతో ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ మనం రైట్ సైడ్ చూడొచ్చు. అక్కడ స్థానికులు అక్కడ నుంచి వెళ్తున్న దారిలో కూడా ఆ కెరటాలు అంటే అలలు వస్తూ పడుతూ ఉన్నాయి. అక్కడ నడిచే బాటలో కూడా మనం అవి విజువల్స్ లో చూడొచ్చు. ఇక లెఫ్ట్ సైడ్ లో మాజీ ఎమ్మెల్యే వర్మ అక్కడికి పరిశీలించడానికి వెళ్ళిన సందర్భంలో, అక్కడ నిల్చున్న సందర్భంలో ఒక్కసారిగా అలలు ఎగిసిపడ్డంతో ఆ స్కిడ్ అయ్యాడు. వెంటనే చాకచక్యంగా అక్కడి నుంచి జరగడంతో ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే ఉప్పాడ దగ్గర సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయి. అవి చూడ్డానికి వెళ్ళిన మాజీ ఎమ్మెల్యే వర్మ అక్కడ చూస్తున్న సందర్భంలో ఒక్కసారిగా అలలు వచ్చి పడ్డాయి. ఇక దీనికి సంబంధించి నివేదిస్తానని కూడా మాజీ ఎమ్మెల్యే వర్మ చెప్పడం జరిగింది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సుమిత్ర, ఉపరితల ఆవర్తనం కారణంగా సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారింది. ఇటు కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న సముద్ర తీర ప్రాంతంలో కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాకినాడ నుంచి ఉప్పాడ వరకు కూడా బీచ్ రోడ్డు అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయి శిథిల శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితులు కూడా నెలకొన్న నేపథ్యంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అక్కడ పరిస్థితులను పరిశీలించేందుకైతే మాత్రం వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో అంటే వర్మకైతే మాత్రం ప్రమాదం త్రుటిలో తప్పిందని చెప్పాలి. ఎందుకంటే కెరటాలన్నీ కూడా ఉవ్వెత్తున ఎగిసి సుమారుగా పది అడుగులు ఎత్తుకైతే మాత్రం ఎగిసి పడుతున్న నేపథ్యంలో వర్మ పరిశీలించడానికి వెళ్లిన పరిస్థితుల్లో ఒక్కసారిగా వర్మ పైకి ఒక కెరటం అయితే మాత్రం భయంకరమైన కెరటం అయితే రావడం జరిగింది. ఆ కెరటం వస్తున్న నేపథ్యంలో కొద్దిగా పక్కకు జరగడంతో కొంత ప్రమాదం అయితే మాత్రం తప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు సుమిత్ర. ఏదేమైనప్పటికీ కూడా సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారిందని చెప్పాలి. కెరటాలు కూడా సుమారు అంటే ఐదు నుంచి పది అడుగుల ఎత్తులో ఎగిసి పడుతున్న నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతం అంతా కూడా శిథిలమైపోయిన పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇటు ఉప్పా కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో ఉప్పాడ మత్స్యకారుల రక్షణ కోసం ఒక రక్షణ గోడను నిర్మించేందుకైతే మాత్రం కూటమి ప్రభుత్వం ప్రతిపాదనలన్నీ సిద్ధం చేశాయి. మరి కొన్ని రోజుల్లో కూడా ఆ పనులు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే మత్స్యకారులు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వర్మ సూచనలు కూడా చేశారు. ఏదేమైనప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే వర్మకైతే మాత్రం ప్రమాదం త్రుటిలో తప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే సతీష్, మనం విజువల్స్ చూస్తే అలలు ఎగిసి పడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. స్థానికులు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నారు. మరి అక్కడ ఏమైనా అలర్ట్స్ ఉన్నాయా, ఏమైనా సైన్ బోర్డ్స్ ఉన్నాయా, ఏం చెప్తున్నారు అసలు అధికారులు? ఇలాంటి వాతావరణ పరిస్థితులు ఎప్పటి వరకు ఉంటాయని అంటున్నారు?
అయితే సుమిత్ర, దీనికి సంబంధించి గత వారం రోజుల నుంచి కూడా ఇటు కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్లో అయితే మాత్రం ఎవరు వెళ్ళవద్దని చెప్పి ఆంక్షలు అయితే మాత్రం పెట్టారు. ఇవన్నీ కూడా సామాన్యులు ఎవరిని కూడా రోడ్లోకి వెళ్లకుండా పోలీసులు బారికేట్లు పెట్టి నిరోధించే పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా కెరటాల ఉధృతికి ఇటు ఉప్పాడ బీచ్ రోడ్ అంతా కూడా పూర్తిగా శిథిలమైపోయి రోడ్డు కోత కూడా గురైన పరిస్థితి అయితే మాత్రం నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అంటే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో మరొక వారం రోజులు పరిసర ప్రాంతంలోకి ఎవరు వెళ్ళొద్దని చెప్పి అధికారులు సూచనలు కూడా చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఉప్పాడ మత్స్యకారులందరూ కూడా సముద్రానికి సముద్ర తీర ప్రాంతంలోనే నివాసం ఉంటున్నారు. సముద్ర కోత కూడా విపరీతమైన కోత కూడా గురవుతున్న నేపథ్యంలో మత్స్యకారులందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అధికారులు సూచన చేశారు. అదేవిధంగా అంటే సముద్ర తీర ప్రాంతం కోతకి ఏదైతే గురవుతుందో కోతకు గురవుతున్న ప్రాంతంలో నివాసం ఉంటున్న మత్స్యకారులందరినీ కూడా సురక్షిత ప్రాంతాల్లో తరలించేందుకు ప్రయత్నాలు కూడా అధికారులు చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు సుమిత్ర. అయితే ఏదేమైనప్పటికీ కూడా మత్స్యకారులందరినీ కూడా అలర్ట్ గా ఉండాలని చెప్పి ఇటు అధికారులు ప్రజాప్రతినిధులు కూడా సూచనలు చేస్తున్న పరిస్థితి ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Thank you Satish for the updates. Right, ఉప్పాడలో సముద్ర తీరం కోతకు గురవుతూ ఉంది. అయితే ఈ సందర్భంలో అక్కడికి మాజీ ఎమ్మెల్యే వర్మ అక్కడికి పరిశీలించడానికి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో కూడా అలలు ఎగిసిపడ్డ దృశ్యాన్ని మనం Ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. అక్కడ నిలిచిన వర్మ పైకి కూడా అలలు ఎగిసిపడ్డాయి. అలాగే గోడకు సంబంధించి కూడా నేను నివేదిస్తానంటూ కూడా వర్మ చెప్పడం జరిగింది. ఇక మరోపక్క స్థానికులను మనం చూడొచ్చు. అక్కడ బాట ఏదైతే వాళ్ళు రెగ్యులర్ గా యూజ్ చేసే బాట ఏదైతే ఉంటుందో అది కూడా కోతకు గురైంది. అక్కడి వరకు కూడా అలలు ఎగిసిపడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. స్థానికులు ఎవరు అక్కడికి వెళ్ళొద్దని, మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దు అని కూడా చెబుతూ ఉన్నారు.